ఒక్కొక్కసారి మన సంకల్పంతో సభలు జరుగుతాయి, ఒక్కొక్కసారి పరదేవత యొక్క శాసనం మేరకు సభలు జరుగుతాయి. రెండవ వర్గానికి చెందినటువంటి సభ ఇది. ఒక విషయం మీద మాట్లాడాలి అని సంకల్పం చేస్తే అమ్మవారు కాదు కాదు ఈ విషయం మీద సభ జరగాలి అని నిర్ణయం చేసి చేయించుకుంటున్నటువంటి సభ శ్రీ కామాక్షి వైభవము. కామాక్షి పరదేవతని ప్రత్యేకించి వసంత నవరాత్రులలో ఆరాధించి తీరాలి. ఎందుకని అంటే శాస్త్రం రెండు నవరాత్రులు విధించింది. ఒకటి శారదా నవరాత్రులు, రెండు వసంత నవరాత్రులు. శారదా నవరాత్రులు ఆశ్వయుజ మాసంలో శుక్లపక్ష పాడ్యమి లగాయతు నవమి వరకు, అంటే దశమితో పరిపూర్ణమవుతుంది ఏకాదశి రథోత్సవం. ద్వాదశి అన్నసంతర్పణ జరుగుతుంది, నారాయణ సేవ. అక్కడతో ఉత్సవాలు పూర్తవుతూ ఉంటాయి. ఇది శారదా నవరాత్రులు జరిగేటటువంటి క్రమం. చైత్రమాసంలో శుక్లపక్షంలో పాడ్యమి లగాయితూ వసంత నవరాత్రులు జరుగుతాయి. ఈ రెండు నవరాత్రులలోనూ కూడా అమ్మవారిని ఆరాధన చేస్తారు.